రాజకీయాలంటే బొమ్మలాట అయిపోయింది. ఎవడికి ఇష్టం వచ్చినట్టు వాడు ఏం చేస్తున్నాడో కూడా అర్థమైతలేదు. కానీ నిరుపేదలను పట్టించుకోవడం అయితే ఏ నాయకుడికి కూడా లేదు ఇప్పుడు టైం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న నాయకులు మేమెట్ట గెలవాలి, మాకే పదవి రావాలి, మేమెట్ట డబ్బు సంపాదించాలి, ఎక్కడి నుంచి కబ్జా చేయాలి, ఎక్కడ జాగులు ఉన్నాయి, ఏ రూట్ నుంచి పోతే మనం నిరుపేదల కాడించి వాళ్ళ పొట్టలు కొట్టి వాళ్ళకి దక్కాల్సిన దక్కనీయకుండా మనం ఎట్ట సౌజన్యం చేసుకోవాలి అన్న ఆలోచన పక్కన పెట్టి ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం చేస్తున్నాం, ప్రజలు మనం నమ్మి గెలిపించిన తర్వాత వాళ్ళకి మనం ఏం చేయాలన్న ఆలోచన ఒక్కరికి కూడా లేదు. ఎందుకు? నేను నిన్న ఒక న్యూస్ చూశాను. సత్యారెడ్డి అంటుంది కాంగ్రెస్ పార్టీ నుంచి పావని గౌడిని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతుంది. తప్పు. పావని గౌడ్ మీ గురించి తప్పుగా మాట్లాడలేదే. మీరు కేటీఆర్ గారిని నోటికి అదుపు లేకుండా మీరు కావాలంటే మీ వీడియో చూసుకోండి ఒకసారి. కేటీఆర్ గారిని నోటికి అదుపు లేకుండా మాట్లాడుతుంటే దానికి ఉద్దేశించి ఆమె మాట్లాడింది. కౌంటర్కు నువ్వు కౌంటర్, తప్పేముంది అది? మనం మాట్లాడే మాటను బట్టే అవతల మనిషి మన ఇస్తాడు. మనం రాంగ పోయి ఆడు మర్యాద ఇవ్వలేదంటే మన ఆలోచనే తప్పు. రెండో ప్రశ్నకు వస్తే ఈరోజు కాంగ్రెస్ నాయకులకు నేను మళ్ళీ చెప్తున్నాను, మాటకంటే ముందు 6 పథకాలు 6 పథకాలు అంటున్నారు. దాంట్లో మీరు మైనస్ చేసిన పథకం ఒకటి చూపిస్తా. ఫ్రీ బస్సు ఎవరి కోసం పెట్టారు? మీకోసమా, మీ బంధువుల కోసమా, మీ అవసరత కోసమా, ఏ దానికోసం పెట్టారు? కొండ మన మియాపూర్ నుంచి ఆర్వేనికి ఎంత టికెటు? మియాపూర్ క్రాస్ రోడ్డు నుంచి ఆర్వేన్ సిగ్నల్ కాడికి ఎంత టికెటు? ఎంత డీజిల్ కారుతుంది? ఎంత ఖర్చు అవుతుంది? మీరు ప్రజలపైన ఎంత వసూలు చేస్తున్నారు? ఒక లేడీస్కు ఫ్రీ టికెట్ పెట్టేసి ఒక జెంట్స్కి ఒక మియాపూర్ నుంచి ఆర్వేన్ వరకు 20 రూపాయల టికెట్ ఎవడైనా కూడా వేస్తాడా? అంటే ఎంతసేపు ఉన్నా కూడా ప్రజలనే కొట్టాలా, ప్రజల మీద తినాలా, ప్రజలనే చంపేయాలా? తర్వాత మీరేం చేస్తారు? ఇప్పటి వరకు మా మీద పెట్టిన అప్పులు, మా మీద పెట్టిన బాధలు సారు, ఏదైనా పథకాలు ఉపయోగం వచ్చే పథకాలు చేయండి. ఇంట్లో కూర్చున్న మహిళకు 2500 ఎందుకు? మీకు ఎవడేమన్నాడు? అదైనా ఇచ్చినారా? ఏమన్నంటే గినా మేము చాలా చేస్తున్నాం అంటున్నారు. మీ 6 పథకాలు ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు ప్రజలకు మంచి అవ్వలేదు. మొదటి పథకం బస్సు మీరు పెట్టినాను అన్నారు, ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సులో మొత్తం జీరో ఉంది. కొంతమంది లేడీస్ కొట్టుకుంటున్నారు, కొంతమంది లేడీస్ భార్య భర్తలు ఫ్రీ బస్సుతో గొడవ పడి విడిపోతున్నారు. కొంతమంది అయితే గిన భార్యకు 10 రూపాయలు అయితే మగోడికి 20 రూపాయలు వేస్తుంటే ఇదెక్కడ అన్యాయం అని చెప్పి చెప్పుకోలేక అల్లాడిపోతున్నారు. ముందు మీ పద్ధతి మార్చండి, మీరేం చేస్తున్నారో ఆలోచించండి. దొంగలను తీసుకొని పక్కన కూర్చోబెట్టుకోవడం గొప్ప విషయం కాదు. నన్ను ప్రజలకు ఏం న్యాయం చేస్తున్నామో ఆలోచించి న్యాయం చేయమని స్త్రీశక్తి సంఘం నుంచి మేము మీకు చెప్పడం జరుగుతుంది.
గవర్నమెంట్ గెలిచిన మాత్రాన మీరందరం ఎక్కినట్టు కాదు. గెలిపించేది మేమే, దించాలన్నది మేమే. ప్రజలకి అన్యాయం జరిగితే ప్రజలు ఎందుకు మిమ్మల్ని నిలబెట్టుకుంటారు? ఒక్క నిమిషం. డబ్బు ప్రజల సొమ్ము కొట్టేసి వేల కోట్ల ఆస్తులు సంపాదించుకొని అదే డబ్బు మళ్ళీ ప్రజలు ఖర్చు పెట్టి మేము దొంగగా దొంగ ఓట్లు సంపాదించుకొని గెలుస్తామంటే అది ఎప్పటికీ నడవదు. ప్రజలు ఇడిచిపెట్టినా వేరే వారు ఇడిచిపెట్టినా కూడా కర్మఫలం కాలం విడిచిపెట్టదు. దాని పని అది చేసుకుంటూ పోతుంది. నెమరీ పవర్ ఎక్కువ కాలానికి, ఇది గుర్తుపెట్టుకోండి. ఉంటా.